తాజాగా విశాఖపట్నంలోని కంచరపాలెం పోలీసులు అరెస్ట్ చేసిన కేసులో కోర్టు బెయిల్ మంజూరు చేయడంతో జైలు నుండి విడుదలైంది. దీంతో ఎంతో సంతోషంగా బయటకు వస్తున్న మాయలేడి ఎంవీపీ పోలీసులకు మళ్లీ చిక్కింది. 2024 సంవత్సరం బాధితుల ఫిర్యాదు మేరకు ఎంవీపీ పోలీస్ స్టేషన్లో హనీ ట్రాప్ కేసు నమోదైంది. ఈ కేసులో అనేక సార్లు బెయిల్ కోసం ప్రయత్నాలు చేసినా రాకపోవడంతో ఒక కేసులో బెయిల్పై వచ్చిన జాయ్ జమీమాను ఎంవీపీ పోలీసులు అరెస్ట్ చేసి తిరిగి మళ్లీ జైలుకు పంపించారు. వలపు వల పన్ని పలువురిని మోసం చేసిన ఘటనలో మాయలేడి జాయ్ జమీమాను విశాఖ పోలీసులు మరోసారి అరెస్ట్ చేసిన కేసు గురించి సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయని విశాఖ పోలీసులు తెలిపారు. ఈ ఘటనపై విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి కీ లేడీ జమీమా ఎత్తుగడలతో పాటు ఇతర కీలక అంశాలను వెల్లడించారు. విదేశాల్లో స్థిరపడిన వారు, సమాజంలోని ప్రముఖులే లక్ష్యంగా నిందితురాలు మోసాలకు పాల్పడుతున్నట్లు గుర్తించామని చెప్పారు. దాదాపు 4 పోలీస్ స్టేషన్లో జాయ్ జమీమాపై ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. 3 కేసుల్లో బెయిల్ రావడంతో బయటపడదాం అనుకున్న జాయ్ జమీమాను తాజాగా ఎంవీపీ పోలీసులు అరెస్ట్ చేసి మరోసారి జైలుకు పంపారు.